తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. తిరుమల శ్రీవారిని తెలంగాణ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి నైవేద్య విరామ సమయంలో పాల్గొని ఆశీర్వాదం అందుకున్నారు. అనంతరం వీరికి ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా, ఆలయ అధికారులు పట్టు వస్త్రాలు సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల ఎమ్మెల్యే మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు బాగుండాలని స్వామివారిని ప్రార్థించానన్నారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గెలవటం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వాలు మారితేనే ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, ప్రజలకు న్యాయం చేస్తేనే ప్రజలు గెలిపిస్తారని తెలిపారు.
సుమ్మనే ఉండు నా, నువ్వు ఎందుకు నా తోస్తావా?
9984 9. సార్, ఈరోజు ఈవినింగ్.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఏడుకొండలవాడ వెంకటేశ్వర్ల ఫ్యామిలీతో, పిల్లలతో ఆయన దర్శనానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎంతో ఆనందంతో, నిజంగా కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఏ విధంగా ఉంటుందో మన అందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఎప్పుడు వచ్చినా ఎంతో ఆ భగవంతుని ఆశీర్వాదంతో కళ్ళకు చూస్తుంటే ఆయన ఎంతో అహంకారంతో మనం చూస్తుంటాం. కానీ ఆయన ఆశీర్వాదం ఎంతో సంతోషంగా ఉండాలని మనం అందరం కోరుతాం. తెలంగాణనే కాదు, ఆంధ్రనే కాదు, ప్రజలందరూ, తెలుగు ప్రజలు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని మనం అందరం కూడా కోరుకుంటాం. భారతదేశంలో జనమంతా కూడా సంతోషంగా ఉండాలి, మన రాష్ట్రాలు కూడా బాగుపడాలని కోరుతున్నాం. ఈరోజు చూస్తున్నాం అంతా కూడా ఇక్కడ కూడా మొన్ననే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మీకు అందరికీ తెలుసు, మేము కూడా టీడీపీలో పనిచేసిన వాళ్ళం. ఇక్కడ పార్టీకి వెళ్ళడం కూడా చాలా సంతోషం. ఏదైనా గవర్నమెంట్ మారుతుంటాయి, అవుతుంటాయి, దాంట్లో ప్రజల తీర్పును మనం స్వాగతించాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఏదేమైనా తెలంగాణలో కూడా మీరు చూసినారు, ఈరోజు పార్టీలు అక్కడ కూడా మారినాయి. ఎవరు మారినా ఏం చేసినా ప్రజలకు ఏదైతే మనం న్యాయం చేస్తామో అప్పుడే మనం ప్రజలు నమ్ముతారు. ఏదున్నా ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని, ఆ వెంకటేశ్వర దీవెనార్తి మనకు ఎల్లకాలం ఉండాలని నేను కూడా చూస్తాను. నెలకు 2 నెలలకు ఒకసారి వస్తుంటాను ఆయన ఆశీర్వాదంతో. ఈరోజు నేను కూడా రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీలో తెలంగాణలో నాలుగు మార్లు గెలవడం జరిగింది. ఒక్క పారు కూడా ఓడిపోకుండా నాలుగు మార్లు ఆయన ఆశీర్వాదంతో గెలవడం జరిగింది. మనం ప్రజలకు ఎప్పుడైతే మంచిగా చేస్తామో ప్రజలు మనం నమ్మి ఓట్లేస్తారు మనం. అందుకని ప్రజలకందరూ కూడా సంతోషంగా ఉంది. నా కాన్స్టిట్యున్సీ కూడా సంతోషం, రెండు రాష్ట్రాలు కూడా తెలుగు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుతున్నాను. Thank you.